మొదటిగా నా భారతదేశ ప్రజలకు, ప్రాముఖ్యముగా హైందవ సమాజానికి దైవాశీస్సులు, ధన్యవాదాలు. ఎందుకంటే మీరు నాకు ఫోన్ చేసి రాధా మనోహర్ దాసుని, మరి కరుణాకర్ సుగుణాని, లలిత్ కుమారిని, వీరందరినీ హైందవ గ్రంథాల మీద, హైందవ గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల మీద, భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలైన వాటి మీద, బైబిల్ గ్రంథం మీద, బైబిల్లో ఉన్న యేసు దేవుడి మీద చర్చిద్దామని ప్రేమపూర్వకముగా నేను ఆహ్వానిస్తే వారు పారిపోవడాన్ని మీరు చూసి మీరు కూడా బైబిల్ చదువుతున్నామని చెప్పి వారి వీడియోల్లో ఉన్నవన్నీ అవాస్తవాలను నమ్ముతున్నాము అని మీరు చెప్పటం, మిమ్మల్ని కొంతమందిని అడిగితే ఆ వాయిస్ పెట్టవచ్చు అంటే పెట్టుకోమని చెప్పారు. త్వరలోనే ఆ వాయిస్ పెడతాను. మరలా నేను రాధా మనోహర్ దాసు గారికి ఫోన్ చేసినప్పుడు ఆయన ఏ వీడియో పంపాడో చూడండి, దానికి నేనేం వీడియో పంపానో మీరే చూడండి.
చెగోడి గారు, ఇక్కడ మేము కార్యక్రమంలో ఉన్నాం. మీరు 3 సార్లు ఫోన్ చేశారు. మీకు వీలైతే కాస్త మీ అమ్మా నాన్న పేరు చెప్పండి సార్. నేను ఈ కార్యక్రమం అయ్యాక మీతో మాట్లాడతాను ప్రశాంతంగా. Okay sir.
జరిగించి మనకున్నటువంటి విషయాల్లో గొప్పగా మనం సాధించుకుంటూ ముందుకు కొనసాగుతున్నాం.
Radha Manohar Das గారు, నేను కూడా ప్రేయర్లో ఉన్నాను. మా అమ్మగారి పేరు మేరమ్మ, మా నాన్నగారి పేరు జక్రయ్య.
దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మన యొక్క సిజిఎస్లో మరి స్త్రీలు కూడా ఉన్నారు.
బిజీగా ఉన్న సత్యం కొరకు రావాల్సిందే డిబేట్కి, పారిపోకూడదు, అర్థమైందా? నేను బిజీగానే ఉన్న ప్రేయర్లో.
ఎవరైనా మంచిగా చదువుకున్న వారుంటే ఆల్రెడీ కొంతమంది మన సమాపాల్ గారి మిస్సెస్ అమ్మగారు, అలాగే మన వెంకట కుమారి గారు రాజమండ్రి సర్వీస్ చెల్లి, అలాగే జోషమ్మ గారు కూడా కొంతమంది లా అప్లై చేస్తారు, చదువుతూ ఉన్నారు.
వంకలు పెడతావే, 3 రోజుల నుంచి ఫోన్లు చేస్తుంటే ఫోన్ తీవు, దాక్కుంటా ఉంటే మరి మీ హైందవ గ్రంథాల మీద, మీ దేవీ దేవతల మీద, బైబిల్ మీద డిబేట్కి రా. వాయిస్ పెడతా మెసేజ్ రా, సవాల్ చేస్తున్నా రండి. ఎవరైనా కానీ ఎంత బిజీగా ఉన్నా సత్యం కోసం సమయం కేటాయించుకోవాలి, అది పురుషుల లక్షణం.
ఆల్రెడీ చెల్లికి ఫస్ట్ ఇయర్ అయిపోయింది ఎగ్జామ్ రాసింది కూడా. ఎవరైనా గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తుంటే, డిగ్రీ చదువుతుంటే ఇవి కూడా లా సంబంధమైన విషయాలు కూడా మనం తెలుసుకోవాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలో.
కాబట్టి మీరు వెంటనే డిబేట్కి రావాలి. లేకపోతే మీరు ఏడున్నా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చి డిబేట్లో కూర్చోబెడతా. విన్నారు కదండి విఘ్నులైన హైందవ సమాజమా, భారతదేశ ప్రజలారా, క్రైస్తవులారా, ముస్లింలారా, దేశ క్షేమాన్ని ఆకాంక్షించే పెద్దలారా, మత విద్వేషాలు రెచ్చగొడటానికి, మత కలహాలు సృష్టించడానికి, ఒకరి మతాల మీద ఒకరు దూషించుకొని, ద్వేషాలు పెంచుకొని, ఒకరినొకరు కొట్టుకోవటం, తిట్టుకోవటం, చంపుకోవడం ప్రక్రియకు ప్రేరేపిస్తున్న వీరందరినీ ప్రేమపూర్వకమైన వాతావరణంలో ప్రేమతో చర్చించుకుందాం రండి. హైందవ గ్రంథాల మీద, హైందవ గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల మీద, బైబిల్ గ్రంథం మీద, బైబిల్ గ్రంథంలో ఉన్న యేసు దేవుడి మీద, భారతదేశ చరిత్ర మీద, భారతదేశంలో భక్తికి అనగా హైందవ భక్తికి మూలం ఎవరో, మూల గ్రంథాలు ఏవో అని వాటి మీద చర్చిద్దాం రమ్మని అడిగితే నేను ఖాళీగా లేను, పూజలో ఉన్నాను అని రాధా మనోహర్ దాసు గారు చెప్పారు. ఒక రాధా మనోహర్ దాసు గారే కదండి, కరుణాకర సుగుణాకు కానీ, లలిత్ కుమారుకు కానీ, చిన్నజీయర్ గారికి కానీ, పరిపూర్ణానంద గారికి కానీ, ఈ స్వామీజీలు, బాబాలు, పూజారులు, అర్చకులు ఎవరు కూడా నేను రమ్మన్న డిబేట్కి ఆ సబ్జెక్టు మీద చర్చించడానికి ఎవరూ రాలేరు. ఎందుకంటే అవన్నీ కల్పిత గ్రంథాలు, ఆ గ్రంథాలలో ఉన్న పాత్రలన్నీ ఒక కల్పితమైనవే అని ఎంతోమంది భారతదేశంలో పుట్టిన వారు చెప్పారు. ఆ గ్రంథాలలో ఉన్నవన్నీ కూడా మనుషులు తయారు చేసిన వాళ్ళే, మనుషులు రాతలకు పుట్టిన వారే, వారు మన వంటి మనుషుల వలె రాయబడిన వారని నేను నిరూపించగలుగుతాను. బైబిల్ మాత్రమే ప్రపంచానికి సత్య గ్రంథం అని, బైబిల్లో ఉన్న దేవుడు మాత్రమే ప్రపంచ పాప పరిహారకుడు, లోక రక్షకుడని నేను నిరూపిస్తానన్నాను. ఒక్కరు కూడా రాకుండా పారిపోయి వంకలు చెప్తున్నారు. ఇది న్యాయమా? విఘ్నులైన హైందవ సమాజమా? మీరు ఆలోచన చేసి మీరన్నా వారిని పట్టుకొని డిబేట్ కూర్చోబెట్టి చర్చించి వాస్తవాలు బయటికి తీసుకొచ్చి అందరినీ స్వర్గంలో చేర్చే విధంగా మీ వంతు సహకరించాలని నేను ప్రభు పేరట కోరుతూ, మీ వంతుగా మీరు సహకరించి వాళ్ళు కరుణాకర సుగుణాన్ని కానీ, రాధా మనోహర్ దాసుని కానీ, లలిత్ కుమార్ని కానీ, ఇంకెవరినైనా కానీ డిబేట్కి రమ్మని మీరు పట్టుకొని తేవాలని కూడా నేను ప్రేమతో మీ అందరినీ కోరుతున్నాను. ఇకపోతే నేను అడిగినది ఏమిటి, అతను చెప్పేది ఏమిటి? ఏమంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా అచ్చంగా పూజల్లోనే ఉంటారా? నాకేం చెప్పాడు? నేను డేటుని నిర్ణయిస్తాను, ముందు నా శిష్యుడు మీకు ఫోన్ చేస్తారు, మీరు నా శిష్యులు చర్చించుకొని మిగతావని చెప్పండి, నేను డేటుని నిర్ణయిస్తాను అన్నాడు. ఇంతవాటికి లేదు. పోనీ వాళ్ళ శిష్యులు ఏమైనా చేశారంటే ఎవరో చేయలే. ఎవరో ఒక పనికి మాలిన దద్దమ్మలు చేసి వాళ్ళకి బూతులు తప్ప ఏమి రావు. వాళ్ళకి నేను ఎలా మూడతగ చొప్పున ఇవ్వాలో వాళ్ళకి నేను ఇచ్చేసా. ఇది రెండోది ఏమంటున్నాడు, మీ అమ్మ నాన్న పేర్లు ఏమిటో చెప్పవా అన్నాడు. మా అమ్మ నాన్న పేర్లు చెప్పా. మా నాన్నగారి పేరు జక్రయ్య, మా అమ్మగారి పేరు మేరిమ్మ. ఇంకా వీడు నెక్స్ట్ మీ తాత ముత్తాతల పేరు అడుగుతారని చెప్పి మా తాత ముత్తాతల పేర్లు కూడా చెప్పా. మా తాతగారి పేరు ఆనందరావు, మా అమ్మమ్మ పేరు సుజ్ఞానమ్మ, మా నాయనమ్మ పేరు శాంతమ్మ, మా తాత పేరు యేసుపాదం. ఈ పేర్లన్నీ ఎప్పుడు పెట్టుకున్నారు? యేసు ప్రభు నమ్మిన తర్వాత నా పితరులు పెట్టుకోవాలి. అప్పటికి అసత్యమైన మార్గంలో ఉన్నారు, హైందవ గ్రంథాలలో ఉన్న వాటిని పూజిస్తున్నారు. అప్పుడు పెట్టుకున్నారు ఈ పేర్లు. అప్పుడే సత్యగ్రంథమైన ఆ సత్యగ్రంథంలో ఉన్న సత్య చరిత్రలు కలిగిన సుచరిత్ర కలిగిన భక్తుల పేర్లు పెట్టుకున్నారు. మరి నాకంటూ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఉంది. నేను అడుగుతున్న రాధా మనోహర్ దాస్ గారు, మీ అమ్మా నాన్నగారి పేరే ఏమిటో చెప్పండి, మీ తాత ముత్తాతల పేర్లు ఏమిటో చెప్పండి, మీరే కాదు మమ్మల్ని ప్రశ్నించే వారందరి పేర్లు చెప్పండి. అలాగే మీ పేరు మీ గ్రంథాల్లో ఉందా?
ఎక్కడి నుంచి ఉంది? అసలు రాముడు గారి పేరు ఏ గ్రంథంలో ఉంది చెప్పండి? రామాయణాన్ని తీసివేస్తే విష్ణువు గారి పేరు కానీ ఏ గ్రంథంలో ఉందో చెప్పండి. విష్ణువు గారి పేరు ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మ మహేశ్వరుల పేరు ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళకి పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ పేర్లు ఎవరు పెట్టారు? వీళ్ళకి పెట్టిన పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పగలుగుతారా? ఒక్కరైనా చెప్పగలుగుతారా? మరలా నేను అడుగుతున్నా, 33,33,33,333 మంది దేవీ దేవతల పేరులు ఏ గ్రంథాలలో నుండి పెట్టారు? ఏ హైందవ పెద్దలు పెట్టారు? ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళు ఎవరు పెట్టారు వాళ్ళకి ఆ పేర్లు చెప్పగలుగుతారా? ఒక్కరు కూడా చెప్పలేరు. మీ గ్రంథాల్లో వారు పుట్టినప్పుడు రాయబడిన పేర్లు మీరు రాసుకున్నారు. అసలు ముందు వాళ్ళకి ఆ పేర్లు ఎవరు పెట్టారు? అసలు ఆ పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి దిగుమతి చేసుకున్నారు? ఇది మీరు నిరూపించాలి. నీవే కాదు, రాముడు గారి పేరైనా, వెంకటేశ్వరులు గారి పేరైనా, ఆంజనేయులు గారి పేరైనా, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పేరైనా, ఇతర మహిళలైనా స్త్రీలైనా, మీరు దేవీ దేవతలు పూజించే వారి పేర్లైనా ఏ గ్రంథంలో నుండి పెట్టారు? ఆధారం ఏంటి? మీరు చెప్పండి. ఇప్పుడు నేనున్నానండి, మా అమ్మ నాన్న పేర్లు బైబిల్ ఉంది, బైబిల్లో నుండి పెట్టారు. అలాగే మీ దేవీ దేవతల పేర్లు ఏ గ్రంథంలో నుండి తీసి పెట్టారు చెప్పగలుగుతారు ఎవరన్నా? మమ్మల్ని ప్రశ్నించే వారందరూ వీటికి జవాబు చెప్పండి. రాధా మనోహర్ దాస్ అంట. ఈ రాధా మనోహర్ దాస్ అనే పేరు వాళ్ళ గ్రంథాలు ఏడైనా ఉందా? నిరూపించమని, పూర్తి పేరు నిరూపించమను. రాధా అంటే స్త్రీ, దాస్ అంటే పురుషుడు. ఏమండి అంటే ఏంటి దాని అర్థం? ఆడ మగ కలిసి ఉండేవాడు అనేగా అర్థం చెప్పాలి దీనికి. వీళ్ళ గ్రంథాల మీద, వీళ్ళ దేవీ దేవతల మీద, వీళ్ళ చరిత్రల మీద ఎప్పుడైనా ఈ సోషల్ మీడియాలో మురిగేవారు చెప్పారా? చెప్పనే చెప్పలేదు. ఇది హైందవ సమాజం ప్రశ్నించాలి. లేచినది మొదలుకొని క్రైస్తవులకు, పాస్టర్లకు ఫోన్లు చేసి మీ అమ్మా నాన్న పేర్లు ఏమిటి, మీ తాత ముత్తాతల పేర్లు ఏమిటి అని అడుగుతారు. ఎందుకు అడుగుతారు? ఇప్పుడు పేర్లు మార్చుకొని ఉంటారు కాబట్టి. నేను చెప్తున్నాను, నిజమే, మేము పేర్లు మార్చుకున్నారు మా వాళ్ళు. ఎందుకు మార్చుకున్నారు? గతంలో ఆ పేర్లు మా తల్లిదండ్రులు పూర్వీకులు తెలియక పెట్టారు. అవి అసత్యమని తెలియక పెట్టారు. అవి అసత్య గ్రంథంలో నుండి ఉన్న పేర్లను తెలియక పెట్టారు. కాబట్టి ఇప్పుడు సత్యంలోనికి వచ్చాం, సత్య గ్రంథంలో ఉన్న దేవుని తెలుసుకున్నాం, ఆ సత్య గ్రంథంలో ఉన్న భక్తుల పేర్లు పెట్టుకుంటున్నాం. అర్థమైందా? అంటే అర్థమైంది, మా పేర్లతో సహా, మా మనసుతో సహా, మా హృదయంతో సహా, మా మతంతో సహా మారిపోతున్నాం. ఎందుకు మారుతున్నాం? గతంలో ఉన్న గ్రంథాలు అసత్య గ్రంథాలు, వాటిలో ఉన్న దేవీ దేవతలు అసత్య దేవీ దేవతలు, వాటి పేర్లు అసత్యము, వాటి జీవిత చరిత్రలు అసత్యము. కాబట్టి ఇప్పుడు సత్యం తెలుసుకున్నాం కాబట్టి గతంలో మా పూర్వీకులు అసత్య సంబంధమైన దేవీ దేవతల పేర్లు మాకు పెట్టారు కాబట్టి ఆ పేర్లు మాకు అసత్యమైనవి కాబట్టి విడిచిపెట్టి సత్యమైన పేర్లు పెట్టుకుంటున్నాం. మా పేర్లకు బైబిల్ ఆధారము, ఆ బైబిల్లో ఉన్న భక్తుల పేర్లు ఆధారము, వారి జీవిత చరిత్రల ఆధారము. మీ పేర్లకి ఎక్కడ? మీ దేవీ దేవతల పేర్లు ఎవరు పెట్టారు? అసలు ఆ పేర్లు మొదట ఏ గ్రంథంలో నుండి వచ్చినాయి? ఒక్కడైనా చెప్పగలుగుతాడా? మేము ప్రశ్నించడం ఆరంభిస్తే ఒక్కొక్కడు తలదించుకొని ఉరేసుకొని కృష్ణానదిలోనో పెన్నా నదిలోనో దూకి చావాల్సి వస్తుంది. దద్దమ్మలారా, మీరు సృష్టిని పూజించి మీకే, మనుషులు తయారు చేసిన వాటికి పూజించి మీకే ఎంత తెలివితేటలుంటే, సృష్టికర్తను పూజించే మాకు, మనుషులను తయారు చేసిన దేవుని పూజించే మాకు, మనుషుల ప్రాణాల కొరకు, మనుషుల పాపాల కొరకు, మనుషుల ఆత్మల కొరకు ప్రాణం పెట్టిన దేవుని పూజించే మాకు ఇంకెంత జ్ఞానం ఉంటుంది? మా జ్ఞానం ముందు నువ్వు విసుగురేను కూడా పనికిరావు. ఎవరైనా సరే సవాల్ చేస్తున్నా నేను అడుగుతున్నా ఇప్పుడు మీరందరూ మీ దేవీ దేవతల పేర్లు మొదట ఏ గ్రంథాన్ని ఆధారం చేసుకుని పెట్టారు? ఆ పేర్లు పెట్టిన వాళ్ళు ఎవరో మీరు చెప్పండి. మీ అందరి పేర్లు ఏ గ్రంథాల్లో ఉన్నాయి చెప్పండి. చెప్పండి, నాకు చెప్పాలి ఇప్పుడు ఈ మాటలన్నీ. మమ్మల్ని ప్రశ్నించి దూషించే చేతగాని దద్దమ్మలారా, ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పండి రా.